కాంగ్రెస్లో ఇద్దరు ఎంపీ అభ్యర్థుల పేర్లు మార్పులు, సీఎం సంచలన ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ లాస్ట్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థుల జాబితాలో రెండు మార్పులు ఉండవచ్చని భావిస్తున్నారు. సికింద్రాబాద్ లో దానం నాగేందర్, పెద్దపల్లి గడ్డం వంశీకృష్ణ ఈ ఇద్దరిని మార్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నెల 31న ఏఐసిసి ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ మీటింగ్ లో మిగిలిన నలుగురు అభ్యర్థుల పేరు ఖరారు చేయబోతుంది ఏఐసిసి. దాంతో పాటే ఈ రెండు మార్పులు కూడా చేస్తారని అంటున్నారు. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఇప్పటి వరకు 13 సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసింది కాంగ్రెస్. ఇంకా 4 స్థానాలు అయితే పెండింగ్లో అయితే ఉన్నాయి. వీటిలో వరంగల్ సీటు కడియం కావ్యకు ఇచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ టికెట్ త్యాగం చేసి వచ్చిన కావ్యకు కాంగ్రెస్ లో కన్ఫర్మ్ అయినట్టే అని చెప్తున్నారు. ఇక ఖమ్మం లోక్సభ స్థానం కోసం తీవ్రమైన పోటీ అయితే నడుస్తుంది. ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం ఆ పదవికి రాజీనామా చేశాకే ఎంపీ పోటీ చేయాలని ఏఐసిసి కోరుతుంది. అందుకు ఆయన ఒప్పుకోవట్లేదు. దాంతో దానం మార్చి బొంతు ఈ సికింద్రాబాద్ లో నిలబెట్టాలనే ఆలోచనలో ఉంది. ఇక వరంగల్ స్థానంలో కడియం కూతురు కావ్యకు టికెట్ ఇవ్వడం ఖాయమైంది. మొత్తానికి రెండు పేర్లు టికెట్లో పేర్లు అయితే మొత్తానికి మార్చేసినారంటూ రాజకీయంగా కూడా మరి చర్చనీయాంశం అయితే అవుతుంది. ఎటు వెళ్తుంది, మరి ఎవరికి టికెట్లు వస్తుంది అనేది ఈ నెలాఖరి వరకు తెలుస్తుంది. మొత్తానికి రాష్ట్ర రాజకీయాన్ని ఒక్కసారిగా కుదిపేసింది పేర్ల మార్పు అంశం.